హాయ్ అందరికీ, welcome to మన SSSA CREATION. ఈరోజు నేను, మా అన్నయ్య, మా చెల్లె, మా తమ్ముడు కలిసి అయితే అందరం మా మా తాతకును మా నాన్నమ్మకైతే గిఫ్ట్ అయితే ఇస్తున్నాం. ఇక చూడు ఫ్రెండ్స్, మా అన్నయ్య పట్టుకున్నాడు, అదే గిఫ్ట్ అన్నమాట. ఈ గిఫ్ట్ మేమైతే ఓన్గా తయారు చేపించినాం అన్నమాట, మేము నలుగురం కలిసి. ఇప్పుడు నెక్స్ట్ అయితే మా నానమ్మకు మా నా తా ఈ గిఫ్ట్ అయితే ఇవ్వబోతుందన్నమాట. మీరు కూడా చూసేయండి. ఈమె వచ్చేసి మా నాన్నమ్మ, మా తాతయ్య అన్నమాట. సో ఇది ఇద్దరినైతే ఇప్పుడు మా అన్నయ్య అయితే ఒక దగ్గర ప్లాన్ చేశాడన్నమాట. ఇక కళ్ళు మూసుకొని అయితే ఈ రూమ్లోకి అయితే తీసుకొస్తున్నాం. మా అన్నయ్య మా చెల్లెని అయితే కళ్ళు మూసుకొని తీసుకొని వస్తున్నారు. ఇప్పుడు నేను నేనైతే ఇప్పుడు గిఫ్ట్ ఇస్తాను, మీరు కూడా చూసేయండి. ఇది మా చెల్లె కూడా ఇస్తా అన్నది. ఫస్ట్ నేను మా చెల్లెని అయితే గిఫ్ట్ ఇస్తాను, మీరే చూసేయండి. ఫస్ట్ మేమిద్దరం ఇస్తున్నాం అక్క చెల్లెళ్ళం. తర్వాత నెక్స్ట్ మా అన్నయ్య మా తమ్ముడు అయితే ఇస్తారు, మీరే చూసేయండి. ఇగో మా అన్నయ్య మా తమ్ముడు ఇస్తారు ఇప్పుడు, ఎందుకంటే మాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు అన్నమాట. ఇప్పుడు మా తాతయ్యని మా నాన్న తిప్పుతున్నారు, మీరే చూసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ముందే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మన ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో మీరే చూడండి. సో ఫైనలీ లుక్ అయితే ఇదన్నమాట. అసలు వాళ్ళ ఫేసెస్లో అంత చిరునవ్వు చాలా బాగా అనిపించింది నాకైతే. సో వాళ్ళైతే మీకు బాయ్ చెప్తున్నారు. బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.